కింద మీకు అందరికీ చదువు చెప్పడానికి వచ్చినాం మేము. అపర్ణ గారు, మీరు ఏం చేస్తున్నారు? ఉట్టిగా సీరియల్స్ చూసి టైం వేస్ట్ చేస్తున్నారు. ఇంత చదువుకుంటే బాగుంటుంది కదా.
సీరియల్ చూస్తే మంచి కిక్ ఉంటుంది. అది అందులో అత్తని చంపడం ఎలా, కోడల్ని ఎలా అదుపులో పెట్టుకోవచ్చు, అలాంటి ట్రిక్స్ అన్ని చెప్తారు. మీ దగ్గరికి వస్తే ఏం చెప్తారు?
అరే, మీరు చదువు చెప్తే మీరు ఎంతో ఉన్నతంగా ఎదగవచ్చు, ఆర్థికంగా పరిస్థితి బాగుంటుంది. ఇప్పుడు సీరియల్ చూస్తున్నారు, ఉదయం ఏమో కూలి పోతున్నారు వ్యవసాయం పనులకు. వ్యవసాయం కూలీ చేస్తే ఎంత వస్తుంది? ఇప్పుడు మీరు చదువుకున్నారనుకో, మీకు లోన్లు వస్తుంది బ్యాంకులలో, వ్యవసాయం మంచిగా చేయొచ్చు.
ఈ ఏజ్లో నేనేం చదువుకుంటా సారు? నీవు నాకేం చెప్తావు?
నీ ఎంత ఏజ్ మేడం? నీది ఎంత ఉన్నది ఏజ్?
చెప్పాయా చెప్పు, మీ మీ పలక చెప్పయ్యా.
20 సంవత్సరాలు కదా నీకు, 20 సంవత్సరాలకి.
లేదు, ఈ ఏజ్లో నేను పలక పట్టుకొని బడికి వస్తే కాలేజీకి వెళ్ళే పోరగాళ్ళంతా నాయం కూడా వస్తారు.
అరే, 20 ఏళ్ళు కాదు, 90 ఏళ్ళు కూడా చదువుతారు. మహిళా సంఘాలకు లోన్ చేయాలంటే చదువు రావాలి.
లేదయ్యా, నాకు చదివే ఉద్దేశం అయితే లేదు.
మీ భాగ్యమి
మా ఇంటి పంపించాడు.
సార్, పొద్దున పని చేసి చదువుకోమంటే ఎట్లా చదువుకోవాలి సార్? పని ఉండవా? మా పిల్లలకు వంట చేయొద్దా? ఆ భర్త ఏమో తాగి వస్తాడు, ఏడికి పోతే రోజు కొడతాడు. ఎట్లా చదవాలి సార్?
మీ తాగిన భర్తలను మార్చడం అనేది చదువు మీద, మీ చదువు మీదనే ఆధారపడి ఉన్నది. ఆయనకి తాగితే ఏమవుతుంది చెప్పాలి. ఒకవేళ బాగా తాగి వచ్చిందనుకో, భర్తతో కొట్లాడకుండా అరే ఈరోజు తక్కువ తాగినామని చెప్పాలి. అరే నేను ఎక్కువ తాగినా కానీ తక్కువ తాగినా అని ఆడు ఫీల్ అవుతాడు.
తాగితే వాళ్ళని మార్చుకుంటే మేము ఇన్ని దెబ్బలు ఎందుకు తింటాం సార్?
ఇప్పుడు తాగడం మార్చడము మహిళా శక్తి మీ మీదనే ఆధారపడి ఉన్నది. కాబట్టి మీరు తాగడానికి మార్చడానికి మేము కౌన్సిలింగ్ ఇస్తాము, రండి.
పంతులు, నేను ఒక విషయం చెప్తా. ఎలక్షన్లో ఓట్ల ముందు వస్తారు, తాగుడు బంద్ చేపిస్తాము, మద్య నిషేధం అని ఓట్లు వేపించుకుంటారు, మాతో ఓట్లు గుద్దించుకుంటారు. ఇంతవరకు ఏ ఒక్క నాయకుడు వచ్చి బంద్ చేసిన మొగాన లేరు. గల్లీ గల్లీనా ఒక బెల్ట్ షాప్ ఉంది. ఇంకా మీరు చదువు చెప్తే అందరూ ఆడనే పోయి కూర్చుంటున్నారు. ఇక వాళ్ళు వచ్చేలోపు తాగి ఊగి వస్తుంటాడు. ఆయన వచ్చేలోపు మేము ఇక్కడ వంట చేయాలి. నీవు వచ్చి చదువుకోమని నీవు చెప్తివి. ఆ సార్కి ఏం పని లేదు, నీకు పని లేదు అని మమ్మల్ని మళ్ళీ వెనక పడి తరమనికైనా సార్? నీవు బాగా వచ్చిన పోపో, మా పిల్లలు రారు, మేము పోండి.
పొద్దున్న స్నానం పని చేసి వస్తాం కదా, మళ్ళా ఆడికి రమ్మంటే మేము ఎట్లా వంట ఎవరు చేయాలి? మీరు వచ్చి చేస్తారా?
అవు సార్, పొమ్మంటున్నారు, స్కూల్కి రా స్కూల్కి రా అంటున్నారు. మేము కూలి పనికి పోతే పైసలు వస్తాయి, గొప్పల పనికి పోతే పైసలు వస్తాయి, టీవీ చూస్తే ఎంటర్టైన్మెంట్. మరి చదువు చేస్తే ఏమొస్తుంది సార్ మాకు?
ఉదయం పూట కూలి పోతుండ్రు, మరి మీకు ఉదయం పూట ఆదివారం అన్న రండి, శనివారం సాయంత్రం రండి, ఆ సీరియల్ లేనప్పుడు రండి, మీతో కూడా పాటలు పాడిపిస్తాము, ప్రైజులు ఇస్తాము, మీకు ముగ్గుల పోటీ పెడతాము, లేకుంటే చీరలు బహుమతి ఇస్తాం. మేము కూడా మంచిగా చదువు వచ్చి పరీక్ష రాసిన వాళ్ళకు. ఇంకేం కావాలి? మీ భర్తలకు కూడా చెప్తాం, వాళ్ళకు కూడా తాగడానికి ఇస్తాము. అరే దాన్ని కూడా అంటే ఎట్లా ఇస్తాం తెలుసా?
నీవేం పంతులు అయ్యా, నీవేం పంతులు? మేము తాగుడ బంద్ చేయండి రామా అని మేము మొత్తుకుంటే మీరే మాకు చదువు చెప్తాడా?
అయితే చెప్పింది తాగనీకి ఇస్తే తాగితే ఏం నష్టాలు ఉన్నాయి, నీ ఎట్లా చచ్చిపోతావు, నీ కిడ్నీ ఎట్లా ఖరాబ్ అవుతుంది, అది చెప్తాము తాగినాక.
మీరే చెప్తారా సార్? అట్లాంటివి చెప్తారేమో. అట్లాంటివి చెప్తారు.
తాగితే ఏమైతుంది అనేది ఒక వీడియో చూపిస్తాము, ఒక నాటకం వేస్తాము. తాగితే నీ గుండె పోటు వస్తుందని చెప్తాము, ఊపిరితిత్తులు పోతాయని చెప్తాము, ఆ లివర్ ఖరాబ్ అవుతుందని చెప్తాము. నువ్వు ఇట్లా తాగనీకే చచ్చిపోతారా చచ్చిపోతారా అని 10 సార్లు చెప్తే వాడు బంద్ చేస్తాడు. తాగడం వల్ల నష్టాలు చెప్తాం మనిషి. తాగినాక వాడు తాగింది మొత్తం దిగిపోతుంది.
సార్ మా అత్త తోలిస్తుందా సార్ నన్ను?
అరే మీ అత్తకు పని లేకుంటే ఆమె కూడా కొద్దిగా నాలెడ్జ్ రానికే ఆమెను కూడా తోలుకరా. నీ అత్త కూడా వస్తే ఆమె నీ మీద ఉన్న అనుమానం పోతుంది. ఆమె కోడలు ఎక్కడ పోతున్నదో ఎక్కడ పోతున్నదో అనుకుంటున్నది ఆమె. నీ ఎంట తోలుకట్టుకో. అరే నా కోడలు నేను ఇద్దరం చదువుతున్నామని ఆమె.
సార్, సార్, మీరు చెప్పే చదువులలో ఏమన్నా అత్తని మార్చుకోవడం ఎలా, అత్తకు మందు ఎట్లా పెట్టాలి, మొగుడిని ఎట్లా చేతిలో పెట్టుకోవడం, అట్లాంటి చదువు ఏమన్నా చెప్తారా సార్? అట్లాంటివి చెప్తే వస్తాం సార్.
అయితే ఇప్పుడు నీవు కోడలు కదా, రేపు నీవు అత్త అవుతావు, నీ కొడుకు పెళ్లి చేస్తావు కదా వచ్చే సంవత్సరం, నీ కోడలు అవుతావు, నువ్వు కూడా నీ కోడలు వస్తుంది, నువ్వు కూడా అట్లే సతాయిస్తావు ఆ కోడల్ని.
నేనైతే కట్టడం లేదు సార్, మేము సతాయించం సార్. అందుకే మేము బాధలు పడుతున్నాము. మా వాళ్ళు పడద్దనే మేము చదువులు ఏమన్నా మంచిగా ఉంటాయంటే వస్తాము, లేకుంటే నీ దారి నీది, మా దారి మాది.
అయితే కాదు, నీవు రోజు చదవనికి వస్తే 100 రోజులు చదివినావనుకో నీకు ఒక సర్టిఫికేట్ వస్తుంది.
పాండ్రా.
దానివల్ల 10వ తరగతి పరీక్ష కట్టవచ్చు.
జాబ్ వస్తుందా సార్ ఏమన్నా?
దాంతో జాబ్ వచ్చినంత కాదు, నువ్వు ఎక్కువ సంపాదిస్తావు. ఇంకా కుల వృత్తుల్లో ట్రైనింగ్ ఇస్తున్నారు, కుట్టు మిషన్లు ఇస్తున్నారు, ఇవన్నీ కూడా ULLAS programme పెట్టిండ్రు.
ఇంతకు నీకేమిస్తుంది సార్? మాకు చదువు చెప్తే ఏమన్నా ఇస్తున్నారా ఏంది ఎక్కువ?
మేము మీ బంగారు భవిష్యత్తు కృషి చేస్తున్నాం అంతే, మాకేం వస్తుంది? మీకు ఇంతమందికి చదువు చెప్పినామని సంతోషపడతాము. ఈ అరుణ మేము పూర్తిగా తిరుగుతుండే సీరియల్ చూసి 10వ తరగతి ఒక టైలరింగ్ షాప్ పెట్టుకున్నదని సంతోషపడతాము. ఈ కీర్తన మేడం ఉట్టిగా సీరియల్ చూసి ఖరాబ్ అవుతున్నదని చెప్పి ఆమె బాగుపడదని మేము సంతోషపడతాము.
సార్ ఇగో నా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. వాళ్ళకే చూసుకోనికే నాకు టైం అవుతుంది. మరి మీ స్కూల్కి రావాలంటే ఆ పిల్లల్ని తీసుకొని రావచ్చా నేను? మరి
ఆ పిల్లలు చిన్నగుంటే తీసుకురా, పెద్దగైతే అవసరం లేదు.
నాకు 6 నెలల పిల్లగాడు ఉన్నాడు.
6 నెలల పిల్లలు ఉంటే తోలుకోరా, ఆడిపిస్తామని.
మా అత్త ఊరుకోదా విడిచిపెట్టి వస్తే.
అయితే అత్తను కూడా తోలుకోరా.
మరి ఇంకా మామ సార్, మామ మంచంలో పడ్డాడు.
ఆ మామ మంచాన్ని పడితే ఒక్క గంట కోసం మేము చచ్చిపోతాడు ఆడు. ఒక్క గంటకి ఏమవుతుంది?
రోజు ఒక గంట కదా సార్.
మొత్తం పైన మీరందరూ చదవనికి రాండి, మీ భవిష్యత్తు బాగుంటుంది. ఇన్ని ఉద్యోగాలు రాకుండా మీ వ్యవసాయ రంగం బాగుంటుంది. అల్లికలు కుట్టు పనులు దాంట్లో ట్రైనింగ్ ఇస్తారు, లేకపోతే ఆర్ట్స్, కళలు ఇవన్నీ రకరకాలు ఉంటాయి. వీళ్ళు అంతా మీరు బతుకుతారు. మీరు 10 మందికి ఉద్యోగాలు ఇచ్చినట్టు వాళ్ళకి మీ చేతి కింద పనిచేస్తారు. మీరు నలుగురు పోయి 40 మందికి పని చూపెట్టిన వాళ్ళు అవుతారు.
సార్, మా బుజ్జేమో మాట్లాడుతుంది.
ఎందుకో మీరు చెప్పింది ఉల్లాస్ ప్రోగ్రామ్ మంచిగా అనిపిస్తుంది. సరే, మేము కూడా చదువుకు, నేను కూడా ఒకసారి ఇట్లనే పట్నం పోయినా, ఆడ బస్ స్టాండ్లో బస్సులు అన్నీ పోతున్నారు, అందరు ఎక్కుతున్నారు, నాకేమో కోడి చదవడానికి వస్తలేదు. ఇప్పుడు ఏం చేయాలి? ఎవరిని అడిగినా ఇట్లా ఇట్లా చూస్తున్నారు నన్ను. అప్పుడు అనిపించింది నేను చదువుకోవాలని. ఇప్పుడు ఉల్లాస్ ప్రోగ్రామ్ ఉంది కదా.
ఉల్లాస్ ఉంది కదా, రేపటి నుంచి స్టార్ట్ కాండి, రండి. ఇక్కడ సెంటర్ పెట్టినాం, స్కూల్ కాడ ఒక సెంటరు, గ్రామ పంచాయతీ కాడ ఒక సెంటరు, పంచాయతీ ఆఫీస్ కాడ ఒకటి. మీకు యాది దగ్గర ఉంటే అక్కడికి రండి, వచ్చి చదువుకోండి.
సార్ సరే సార్, మంచిగా ఉంది మీరు చెప్పింది. మేము రావాలనుకుంటున్నాము, కానీ మేము మనసులో మేము రావాలనుకుంటున్నంత మాత్రాన మేము వచ్చే పరిస్థితులు లేము సార్. మీరు మా గ్రామ పంచాయతీ దగ్గర వచ్చి డప్పు చాటింపేసి అందరికీ ఊరోళ్ళందరినీ అడిగి రమ్మని ఒకసారి చెప్పండి సార్, చదువుకుంటే విలువ ఏందని.
చెప్తాం. ఈ ఆదివారం రోజు అదే ప్రోగ్రాం పెడతాం అనుకున్నాం. మా అధికారులు అందరు చెప్పిండ్రు.
అట్లయితేనే మేము రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది సార్. జరగ ప్లాన్ ముందు చేయండి.
సార్, మీరు చెప్పిన ముచ్చట్లయితే బాగున్నాయి. మరి మేము చదువుకోనికి వస్తే మాకు పలక బల్పాలు అవన్నీ మీరే చూడాలి సార్, ఎందుకంటే మా వాళ్ళు ఇప్పియరు.
ఇగో బల్పాలు, పుస్తకాలు, కాపీలు అన్నీ మేమే ఇస్తాము.
అట్లాంటివి ఏమైనా ఉంటే ముందర మీరు ఇప్పిస్తే మేము చేస్తే నేర్చుకుంటాం కదా సార్. అప్పుడు మాకు సొసైటీలో గౌరవం వస్తుంది, రెస్పెక్ట్ వస్తుంది. అప్పుడు మా వాళ్ళే మాకు ఇప్పిస్తారు పలకలు, పుస్తకాలు, బల్పాలు మేమే కొనుక్కుంటాం సార్.
అయితే మీరు చదువుకున్నారనుకో, మీ మూల చదవరాదు కదా, ఆయన వచ్చి నీ లెటర్ ఏందో అని అడుగుతాడు. అప్పుడు నీ పేరు పెద్దగా అవుతుంది. నువ్వు చదువుకోనికి పోయి మంచిగా నేర్చినావని నీ మొగడు నిన్ను మెచ్చుకుంటాడు, బంగారం వల్ల
సారు చాలా బాగా చెప్పారండి ఉల్లాస్ కార్యక్రమం గురించి. ఉల్లాస్ వచ్చింది కాబట్టి ఏ గ్రామంలో ఎవరు కూడా నిరక్షరాస్యులు ఉండకూడదు, అది మనం దానికోసం మనం కృషి చేస్తున్నాము. వీళ్ళకందరికీ కూడా చదువు ప్రాధాన్యత ఎట్లా అనేది మనం వాళ్ళకి తెలిసిపోయింది. కాబట్టి అందరు కూడా ఈ ఉల్లాస్ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా చేయాలని మనం అందరం కూడా రెడీగా ఉన్నామండి. Thank you very much. Thank you.
Thank you sir. మీ అందరికీ కూడా అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు సార్. Thank you.